జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. తల్లి తండ్రి లేదా పాలివాళ్ళు చనిపోయిన తర్వాత సంవత్సరంలోపు వివాహాలు చేయవచ్చా, గృహప్రవేశాలు శుభకార్యాలు చేసుకోవచ్చా అని చెప్పి చాలా చాలామంది అడుగుతూ ఉన్నారు. వాస్తవానికి గృహప్రవేశాలు, సత్యనారాయణ వ్రతాలు, శంకుస్థాపనలు చేసుకోకూడదు. కానీ తల్లిదండ్రి చనిపోయిన తర్వాత కూతురి వివాహాన్ని ఆ ఇంట్లో చేయవచ్చు. ఎందుకంటే కన్యాదానం చేస్తారు గనక గొప్ప ఫలితాన్ని ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి ఫలితం అందుతుంది. తప్పకుండా కన్యాదానం అవకాశం ఉంటే తప్పకుండా చేయవచ్చు. ఒకవేళ కన్యాదానం చేసేటప్పుడు మరి చనిపోయిన సంవత్సర సూతకం ఉంటుంది కదా, మరి ఏ విధంగా చేయాలి అని అడుగుతూ ఉన్నారు. కన్యాదానానికి నియమాలు ఏమీ లేవు. ఏదైతే వివాహం జరుగుతుందో ఆ పద్ధతులన్నీ ఆచరించవచ్చు. కొంతమంది ఐరన్లు పట్టుకుంటారు, పట్టుకోవచ్చు. కొంతమంది కూరాళ్ళు పట్టుకుంటారు, పట్టుకోవచ్చు. వివాహానికి సంబంధించిన పద్ధతులన్నీ కూడా, అంటే కూతురి వివాహానికి సంబంధించిన పద్ధతులన్నీ కూడా ఆచరించవచ్చు. చక్కగా శుభపత్రికలు ముద్రణ చేయొచ్చు. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన కార్యక్రమాలు చేస్తూ కన్యాదానాన్ని చేయొచ్చు. అయితే కన్యాదానం చేసేటప్పుడు చనిపోయిన వాళ్ళకు సంవత్సరికం పెట్టి చేయాలా అని చెప్పి ఒక సందేహం ఉంది. అంటే ఐదు నెలల్లో కూతురు వివాహం చేస్తే ఐదు నెలల్లోనే ఆ సంవత్సరానికి సంబంధించింది కట్టి పెట్టడం జరుగుతుంది. అది మహాదోషం. ఎప్పుడూ కూడా అలా కట్టి పెట్టకండి. ఎందుకంటే సంవత్సరం వరకు ఆ తల్లిదండ్రుల యొక్క యజ్ఞాన్ని చేసినప్పుడే దాన్ని సంవత్సరికం అంటారు. అంటే పన్నెండు మాసాలు చేయాల్సిందే. ఐదు నెలల్లో కట్టి పెట్టడం, తొమ్మిది నెలల్లో కట్టి పెట్టడం, పది నెలల్లో కట్టి పెట్టడం అనేది ఈ మధ్యకాలంలో చాలా గమనిస్తూ ఉన్నాం. అది తప్పు. కట్టి పెట్టడం అనేది మహాదోషం. ఒకవేళ మీరు కూతురు వివాహం చేయకుండా చేయకండి, కానీ కట్టి పెట్టి ఇటువంటి తప్పులు చేయకండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.